MLC ఎన్నికల్లో ఎనుముల నరేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నిజామాబాద్లోని భూమా కన్వెన్షన్లో పట్టభద్రుల ఎన్నికల ప్రచారానికి హాజరై మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని, 25,000 మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చామని, సాంఘిక నైపుణ్యం పెంచి ఉద్యోగాల నోటిఫికేషన్లు పెంచుతున్నామని, పెద్ద పెద్ద కంపెనీలు నిర్మించి వేలాది మంది ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమని రేవంత్ రెడ్డి వివరించారు.
చేయడానికి పట్టభద్రుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో నాతో పాటు మిత్రులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, మిత్రులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని, అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని, భూపతి రెడ్డి గారిని, మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ అలీ షబీర్ గారిని, మదన్ మోహన్ రావు గారిని, అదేవిధంగా సీనియర్ నాయకులను, శాసనసభ్యులను, శాసనమండలి సభ్యులను, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ ఆహ్వానించి ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడానికి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సమావేశం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఒక్కటే కాదు. ఈ సమావేశం 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనలతో ఎన్నికైన ప్రజాప్రభుత్వం గత 15 నెలలుగా తీసుకున్న నిర్ణయాలు పట్టభద్రులకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన విధానం మీద ఈరోజు మనం చర్చించుకోవడానికి ఇక్కడ మనందరం సమావేశమైన. ఇవాళ నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ శాసనమండలి సభ్యుడిగా ఎన్నికల బరిలో దించింది అని అంటే గతంలో ఈ స్థానాన్ని
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.